Welcome to my YouTube channel Ramesh online. AP ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మిగిలిన 3 ఇన్స్టాల్మెంట్ల DA/DR అరియర్స్పై ఇలా చేయండి. బడ్జెట్ ఉంది, ఖచ్చితంగా జమ అవుతాయి. ఆ వివరాలు ఏంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత ఈ విధంగా హైప్ this video ఉంటుంది. హైప్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా మన వీడియో మరికొంతమంది మన మిత్రులకు చేరడానికి అవకాశం ఉంటుంది. ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు మిగిలిన 3 DA/DR arrears చెల్లింపులపై తాజా సమాచారం ఇలా చేయండి. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లలో ఎవరికైతే DA arrears July 2018 నాటివి 3 ఇన్స్టాల్మెంట్స్, అదేవిధంగా 2019 జనవరి DA 3 instalment పడలేదో అలాంటి వారు మీ డీడీఓలను DA submission చేసిన బిల్ గురించి వాకప్ చేయండి. ట్రెజరీలో బిల్ సబ్మిషన్ చేసిన ఓసీ కాపీ కూడా తప్పకుండా ఉంటుంది. ట్రెజరీ ఆఫీసులో DA watch register ఉంటుంది. ట్రెజరీకి మన డీడీఓలు DA బిల్లును సబ్మిషన్ చేసి ఉన్నట్లయితే పూర్తి వివరాలు అందులో ఎంటర్ చేసి ఉంటాయి. ఒకవేళ DA bill కనుక సబ్మిషన్ చేయకుండా ఉంటే అప్పుడు మాన్యువల్గా సబ్మిషన్ చేయవచ్చు. ముఖ్యంగా ఇతర మండలాలకు ట్రాన్స్ఫర్ అయి ఉండిన ఉపాధ్యాయులైతే గత మండల డీడీఓల దగ్గర నాన్ డ్రాయల్ సర్టిఫికేట్ తీసుకొని ప్రస్తుతం పనిచేస్తున్న డీడీఓల దగ్గర DA బిల్లుని సబ్మిషన్ చేయించుకోవచ్చు. ఆ విధంగా చేయించుకున్నట్లయితే మనకి అరియర్ రావడానికి అవకాశం ఉంటుంది. ప్రస్తుతం చాలా మండల విద్యాశాఖ అధికారులు, హెడ్ మాస్టర్లు ఒక DA bill మాత్రమే సబ్మిషన్ చేస్తున్నారు. రెండవ DA bill submission చేసి ఉండలేదు. కావున తక్షణమే మండల అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు యూటీఎఫ్ నాయకత్వం పై విషయం గురించి మండల విద్యాశాఖ అధికారులు అడిగి DA బిల్లును సబ్మిషన్ చేయించవలసిందిగా కోరుచున్నాము. బడ్జెట్ ఉన్నందున DA arrears bills వెంటనే పడతాయి. ఈ విషయంలో ఎవరు కూడా ఆందోళన చెందవలసినటువంటి అవసరం లేదు అనే విషయాన్ని వారి సందర్భంగా అయితే తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ పెన్షన్లకు సంబంధించి ఇలా కూడా జరిగి ఉంటుంది. ఒకసారి ఈ వివరాల్ని చెక్ చేసుకోండి. వాటి ఇక్కడ మనం చూసినట్లయితే ఒక సర్వీస్ పెన్షనరు 2022లో మరణించినారు. తరువాత ఆ సర్వీస్ పెన్షనర్ భార్యకు ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది. మొన్న క్రెడిట్ అయిన DA అరియర్స్లో ఫ్యామిలీ పెన్షన్ తీసుకుంటున్న భార్య అకౌంట్లో అమౌంట్ క్రెడిట్ అవ్వలేదు. అనుమానం వచ్చి చనిపోయిన పెన్షనర్ అంటే ఆ ఫ్యామిలీ పెన్షనర్ యొక్క భర్త బ్యాంక్ అకౌంట్ చెక్ చేయగా DA amount అందులో క్రెడిట్ అయింది. చనిపోయిన service pensioner bank account close చేయలేదు కొన్ని కారణాల వలన. ఈ విషయమై ఎస్డిఓ గారిని అడగగా సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్న టైంలో గవర్నమెంట్ వారి నుంచి రావాల్సిన DA మరియు ఇతరములన్నీ కూడా అతని పేరు మీద ఉన్న బ్యాంక్ అకౌంట్లో మాత్రమే క్రెడిట్ అవుతాయి అని చెప్పడం జరిగింది. చనిపోయిన service pensioner bank account close చేయలేదు కాబట్టి ఆ అమౌంట్ క్రెడిట్ అయినది, లేనిచో అమౌంట్ క్రెడిట్ అవ్వదు.
ఈ విషయం చాలామందికి తెలియక అకౌంట్ని క్లోజ్ చేసుకొని ఉంటున్నారు. అటువంటి వారికి అమౌంట్ క్రెడిట్ కాకపోవచ్చు. కాబట్టి ఈ విషయం పట్ల పెన్షన్ మిత్రులైతే జాగ్రత్తగా గమనించగలరు. అయితే పైన చెప్పినటువంటి ఆ విధంగా చేసినట్లయితే ఉద్యోగులైతే తమకు రావాల్సినటువంటి డిఏ అరియర్లు ఖచ్చితంగా వస్తాయి. దీనికి సంబంధించినటువంటి బడ్జెట్ కూడా ఉంది కాబట్టి దీంట్లో ఉద్యోగ ఉపాధ్యాయులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదని వారి సందర్భంగా తెలియజేయడం జరిగింది.